హలో అందరికీ, ఈరోజు రాగి ముద్ద అయితే చూపిస్తున్నాను. రాగి ముద్ద ఎందుకు చూపిస్తున్నావు, మాకెవరికి రాదా అనుకుంటారేమో, అలా అయితే కాదు. మన ఊరు సైడ్ అంతా మనం అన్నం వేసి రాగి రాగి ముద్ద చేస్తాం కదా, ఇక్కడైతే అన్నం వేయరనమాట. బెంగళూరులోన ఓన్లీ రాగి పిండితోనే చేస్తారు. నేను అలాగే నేర్చుకున్నాను, అలాగే మీకు చూపిస్తున్నాను. ఎక్కువ కష్టపడడం కానీ రాదు అని అంటుంటారు కదా, అలా ఏం లేదండి, ఈజీగా చేసేయచ్చు. ఒక ఒక చెంబు వాటర్కి తర్వాత ఒక కప్పు రాగి పిండి తీసుకుని కాస్త ఉప్పు నెయ్యి వేసి ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు దాంట్లోకి రాగి పిండి వేసేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకోకున్నట్లు కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఉండలు కట్టదు. ఉండలు లేకున్నట్లు కలుపుకున్న తర్వాత ఇంకా కాసేపు అలా ఉడికిస్తూ ఉడికిస్తూ కలుపుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఏమంటే ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి, రెస్ట్ ఇవ్వకూడదు, చెయ్యి నొప్పి అయితే వస్తుంది. అలాగే ట్రై చేయాలి. ఒకసారి చేసినామంటే మామూలుగా మనకు వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువ పిండి ఉడకని లేదంటే చూసారు కదా, ఈ విధంగా పిండి పిండి ఉంటుంది, ఉండలు ఉంటే గిన. అలా ఉండలు లేకోకున్నట్లు కలుపుకున్నారంటే మీకు ముద్ద అయితే ఈజీగా అయిపోతుంది. తర్వాత ఒక ప్లేట్కి కాస్త నెయ్యి రాసుకొని మనకి ఏ సైజులో ముద్ద కావాలో ఆ సైజులో పిండి వేసుకొని నెయ్యితో ముద్దని బాగా చుట్టేసుకోండి. సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా మన ముద్ద రెడీ అయిపోయింది. మేమైతే నలుగురు ఉన్నామైతే నేను నాలుగు ముద్దలు చేసుకున్నాను అనమాట. మనకు పర్ఫెక్ట్గా అయిపోతుంది ఇది. తర్వాత మనకి ఎంతో ఈజీగా ఎక్కువ కష్టపడుకోకున్నట్లు ఈజీగా చేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని తింటామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అప్పట్లో అందరూ అనేవారు మేము ముద్ద తినే గట్టిగా ఉన్నాము అని. ఇప్పుడు మనం పిల్లలకి పెట్టినా కానీ హెల్తీ ఇది. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.